కరవు ప్రాంతమైన అనంతపురం జిల్లాలో సామూహిక వివాహ వేడుకలకు పరిటాల రవీంద్ర ట్రస్ట్ ఏర్పాట్లు చురుగ్గా చేస్తోంది. మంత్రి పరిటాల సునీత, ఆమె తనయుడు శ్రీరామ్ ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఏప్రిల్ 21న ఒకటయ్యే జంటలను స్వయంగా ఆశీర్వదించడానికి ముఖ్యమంత్రి అనంతకు వెళ్లనున్నారు.
అనంతపురం జిల్లాలో బిడ్డలకు పెళ్లిళ్లు చేయడం భారంగా మారిన పేదల పరిస్థితిని గమనించిన దివంగత నేత పరిటాల రవీంద్ర గతంలో సామూహిక ఉచిత వివాహ వేడుకలు చేపట్టారు. 2002లో 316 జంటలకు, 2003లో 1016 జంటలకు వివాహాలు జరిపించారు. భారీ స్థాయిలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు సహా చాలామంది పెద్దలు వచ్చి ఆశీర్వదించారు. పరిటాల రవీంద్ర మరణించిన తర్వాత ఆయన సతీమణి సునీత మరోసారి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. గతంలో ఆమె ఆధ్వర్యంలో 316 మంది హిందూ జంటలకు, 30 ముస్లిం జంటలకు వివాహాలు జరిపించారు. కొన్నేళ్ల విరామం అనంతరం మరోసారి సునీత ఉచిత సామూహిక వివాహాలకు శ్రీకారం చుట్టారు. పెళ్లి కూతుళ్ల కోసం ప్రత్యేకంగా పట్టుచీర, తాలిబొట్టు, కాలిమెట్టలు, పెళ్లి కుమారులకు పట్టుబట్టలు తెప్పించారు.
పరిటాల రవి గారు ఉన్నప్పుడు ఏ విధంగా చేశారు, నేను బాబు మేమందరం కూడా అదే విధంగా ఈరోజు మేము పెళ్ళిళ్ళు కూడా జరుపుతున్నాం. ఆడపిల్లలు కూడా చీరలు ఈరోజు హిందూపురంలో ముద్రేటిపల్లిలో నేర్పిస్తున్నాను. నా కూతుర్లందరికీ నేను ఈరోజు పెళ్ళిళ్ళు చేస్తున్నాం.
ఈ వివాహ వేడుకకు రాప్తాడు నియోజకవర్గ ప్రజలను ఆహ్వానించేందుకు ప్రత్యేక బృందాలు గ్రామాల్లో తిరుగుతున్నాయి. వెంకటాపురంలోని మంత్రి సునీత ఇంటి వద్ద రిజిస్ట్రేషన్ల కార్యక్రమం జోరుగా సాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి పలు జంటలు తరలివచ్చి తమ పేర్లు నమోదు చేసుకుంటున్నాయి. ఇంకా 15 రోజుల గడువు ఉందని, దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని పరిటాల శ్రీరామ్ విజ్ఞప్తి చేస్తున్నారు.
పరిటాల రవీంద్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో వాళ్ళందరినీ మా ఇంటి ఆడపడుచుగా కావచ్చు, లేదంటే మా తమ్ముడుగా కావచ్చు, మేము తీసుకొని పెళ్ళిళ్ళు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎవరైతే పెళ్ళిళ్ళు చేసుకోవాలనుకుంటే వాళ్ళందరూ వెంకటాపురం గ్రామానికి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాము.
వివాహం చేసుకునే ఆర్థిక స్తోమత లేక ఇబ్బంది పడుతున్న తమకు ఇలాంటి వివాహ వేడుక నిర్వహించడం అదృష్టమని కాబోయే వధూవరులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఇక్కడ మా ఇంట్లో కింద ఘనంగా మాకు వివాహం చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. మా ఇంటి దగ్గర అయితే ఏ విధంగా అయితే ఏర్పాట్లు చేస్తున్నారో ఆ విధంగా కూడా మాకు ఏర్పాట్లు చేస్తున్నారు. అందుకు అక్కగారు చాలా ధన్యవాదాలు చెప్తున్నాను.
వివాహ వేడుకకు భారీ వేదిక, హాజరయ్యే వారికి భోజన సౌకర్యం కల్పించేందుకు ఏర్పాట్లు ఇప్పటి నుంచే ప్రారంభించారు.